హాయ్, హలో, నమస్తే, welcome to Mamekam Telugu novels. నేను మీ నివేదిత. వరించే ప్రేమ ఎపిసోడ్ నెంబర్ నైంటీ వన్. నిజం చెప్పండి అజీం, నేను కాలేజీలో హుషారుగా ఉండేదాన్నా అన్న శ్రవంతి మాటలకు, హుషారా గాడిదగుడ్డ, ఎప్పుడు చూడు అమర్గాడిని వెంటపడడం, నువ్వు నోటితో వద్దంటూ చేతులతో దగ్గరవ్వడం, అది చూసి మీ ఇద్దరిని విడదీయలేక నేను చావటం, ఈ తలనొప్పి చాలదు అన్నట్లు గాయత్రి ఒకర్తి పక్క నుండి బుర్ర తింటూ ఇది చెయ్యు అది చెయ్యు అంటూ పెద్ద లీడర్ల ఆర్డర్లు పాస్ చేసేది. అంతకంటే గొప్పగా ఏం జరిగేది, ఇదే జరిగేది అనుకున్నాడు అజీం తన మనసులో కాస్త చిరాకుగా. ఏంటి అజీం, నేను ఏమడిగినా మీరెందుకు సమాధానం ఇవ్వకుండా ఆలోచిస్తున్నారు? గతం మర్చిపోయింది నేనా లేక మీరా? మీరిలా ప్రతి విషయానికి సమాధానం చెప్పకుండా ఆలోచిస్తుంటే నాకేమనిపిస్తోందో తెలుసా అని శ్రవంతి అనేసరికి అప్పటికే కోపంగా అక్కడికి వచ్చిన మేఘన, ఏమనిపిస్తోంది? మీ ఇద్దరికీ అసలు సంబంధమే లేదు అనిపిస్తోందా? గతంలో మీ ఇద్దరు ప్రేమికులే కాదు అనిపిస్తోందా? చెప్పక్క ఏమనిపిస్తోంది అంటూ చాలా సీరియస్గా అడిగింది. మేఘన, నువ్వేంట్రా ఇక్కడ అంది శ్రవంతి ఒకంత ఆశ్చర్యంతో. నా సంగతి పక్కన పెట్టక్క, అసలు మీ ఇద్దరి మధ్య నిజంగానే అంత క్లోజ్ రిలేషన్ ఉందని నీకు అనిపిస్తోందా? నిజంగానే అజీం గారు నువ్వు ఒకరినొకరు ప్రేమించుకున్నారని ఇష్టపడ్డారని నీకు అనిపిస్తోందా? చెప్పక్క అంటూ కాస్త నిలదీస్తున్నట్లుగా అడుగుతున్న మేఘన మాటలకు టెన్షన్తో కండరాలుబ్బి ఆవేశంతో కళ్ళు ఎర్రబడ్డాయి అజీంకి. శ్రవంతికి మాత్రం కాస్త అయోమయంగా అనిపించింది. మేఘన, ఏం మాట్లాడుతున్నావు? ముందు వెళ్ళిక్కడి నుండి అన్నాడు గంభీరమైన స్వరంతో. ఎందుకు సార్ నేను వెళ్ళాలి? నేను అడిగిన దాంట్లో తప్పేముంది? శ్రవంతి అక్క నువ్వే చెప్పు, నువ్వు అజీం సార్ ప్రేమించుకున్నట్లుగా నీకేమైనా గుర్తుందా? కనీసం మీ ఇద్దరూ క్లోజ్గా మాట్లాడుకున్నట్లు అయినా గుర్తుందా? నాకైతే మీ ఇద్దరి మధ్యలో అంత క్లోజ్ రిలేషన్షిప్ ఎప్పుడూ కనిపించలేదు అని ముఖంలో ప్రతి ఒక్క భాగం కదిలేటట్లు కోపంగా చెప్పింది మేఘన. అది విన్న Azeem, shut up మేఘన, this is none of your business. ఇంతకంటే ఎక్కువ నువ్వు ఇక్కడ నిలబడి మాట్లాడితే మర్యాదగా ఉండదు, జాగ్రత్త, ముందు వెళ్ళిక్కడి నుండి అంటూ గదమాయించినట్లుగా చెప్పాడు అజీం. అజీం మాటలే కాదు ముఖం కూడా సీరియస్గా ఉండడంతో కాస్త మౌనంగా అయిపోయింది మేఘన. అంతా చూస్తున్న శ్రవంతి మేఘనను చూసి కాస్త బాధపడుతూ, నాకు తెలుసు మేఘన, గతంలో మా ఇద్దరికీ సంబంధం లేదు అని. ఎక్కడ నేను వీళ్ళందరూ చెబుతున్న తప్పుడు గతాన్ని నిజం అనుకుని అజీం సార్ని ప్రేమిస్తాను అనే కదా నువ్వు టెన్షన్ పడుతున్నావు. ఎక్కడ నాకు ఇష్టం లేని మనిషితో అయిష్టంగా కలుస్తానేమో అనే కదా నీ ఆవేదన. అందుకే నీ మాటలు ఇంత బాధగా ఉన్నాయి, నేను అర్థం చేసుకోగలను.
కానీ ప్రస్తుతం నాకు ఏమీ గుర్తులేదు అన్న మాటను పక్కన పెట్టి నీకు నిజం చెప్పలేను. అందుకే మౌనంగా ఉండాల్సి వస్తోంది అనుకుంది శ్రవంతి మనసులో. అజీం మాత్రం కోపంతో ఊగిపోతూ, నేను శ్రవంతి ప్రేమించుకున్నామో లేదో నీకు తెలుసా? అయినా ఇద్దరు వ్యక్తులు ప్రేమించుకున్నారు అంటే అది దండోరా వేయించి డప్పు కొట్టి చెప్పినంత గొప్ప విషయంలో ఫీల్ అవుతారా? ప్రేమ అనేది ఇద్దరు మనుషులు ఇద్దరి మనసుల మధ్యలో మాత్రమే ఉంటుంది. అయినా చిన్నపిల్లవి, తెలిసి తెలియని మిడిమిడి జ్ఞానంతో నచ్చినట్లుగా మాట్లాడకు అని ఇంకొక మాట మాట్లాడడానికి కూడా మేఘనకు అవకాశం ఇవ్వకుండా గట్టిగానే హెచ్చరించినట్టుగా చెప్పారు అజీం. అజీం గారు, ఏదో చిన్నపిల్ల నా మీదున్న ఇంటెన్సివ్ కేర్తో కొంచెం మాట్లాడింది, అర్థమయ్యేలా చెప్తే పోయేదానికి ఎందుకలా కోప్పడ్డం అంటూ శ్రవంతి నెమ్మదిగా అజీంని సముదాయించడానికి ప్రయత్నించింది. లేకపోతే ఏంటి శ్రవంతి, స్టూడెంట్గా ఉన్న తనకు లెక్చరర్స్ మధ్యలో ఏం జరుగుతోందో ఎలా తెలుస్తుంది? తెలియని విషయాల్లో తగుదునమ్మా అని దూరిపోవడం సభ్యత కాదు కదా. అది అర్థమయ్యేలా చెప్పడానికే కాస్త కోపం చూపించాను అంతే అంటూ ఉరిమే కళ్ళతో మేఘనా వైపు చూసి ఇక వెళ్ళు అన్నట్లు సైగ చేశాడు అజీం. రియల్లీ సారీ అక్క, నేనే నేనే తప్పుగా అనుకున్నాను. మీ ఇద్దరి మధ్యలో ఇంత బాండింగ్ ఉంటుందని నేను అస్సలు ఊహించలేకపోయాను. రియల్లీ సారీ అని ఏడుస్తూ బాధతో కూడుకుపోతున్న గొంతుకతో నెమ్మదిగా చెప్పి అక్కడి నుండి కళ్ళు తుడుచుకుంటూ బయటకు వెళ్ళిపోతున్న మేఘనను చూసి ఏదో పెద్ద విషయమే జరిగింది అని అర్థం చేసుకుంది స్వప్న. అందుకే వెనక్కి మ్యాగీ ఆగవే వస్తున్నా అని పరుగు పెట్టింది. ఓహో, ఈ స్వప్న కూడా ఇక్కడే ఉందన్నమాట. ఖచ్చితంగా ఈరోజు ఈ విషయం గురించి ఇంట్లో పెద్ద చర్చే పెడతారు. ఏదో నా అదృష్టం బాగుంది శ్రవంతి నాతో కలిసి బయటకు వచ్చిందంటే వీళ్ళిద్దరేంటి నా మీదకి తయారయ్యారు అనుకున్నాడు అజీం మనసులో. అంతే, ఒక్కసారిగా అప్పటి వరకు ఉన్న సంతోషమంతా పోయి ఏదో అన్ అన్కంఫర్టబుల్నెస్ వచ్చి చేరింది అతని మనసులో. అందుకే డల్గా మారిపోయాడు. అది గమనించిన శ్రవంతి, ఛ, ఎంత బాగా ప్లాన్ చేసి విషయం మొదలు పెట్టాలి అనుకుంటే ఈ మేఘన వచ్చి మొత్తం ఖరాబ్ చేసేసింది. ఇప్పుడు అజీంకి నేను కాలేజీలో జాయిన్ అవుతానన్న విషయం గురించి ఎలా చెప్పాలి అని ఆలోచనలో పడింది శ్రవంతి. సారీ శ్రవంతి, మేఘన అలా మాట్లాడడం, నేను కోప్పడ్డం నిన్ను ఇబ్బంది పెట్టినట్లుగా ఉన్నాయి కదా. కానీ ఇప్పటికే గతం మర్చిపోయి నువ్వు నన్ను దూరం పెడుతూ ఉంటే తట్టుకోలేకపోతున్నాను. అటువంటిది ఇటువంటి మాటలు విన్న తర్వాత అదే నిజం అనుకుని నువ్వు నాకు పూర్తిగా దూరం అయితే నేను బ్రతకగలనా చెప్పు? అందుకే కోపాన్ని ఉంచుకోలేకపోయాను.
ఆవేశాన్ని ఆపుకోలేకపోయాను అని నెమ్మదిగా శ్రవంతి చేతులు పట్టుకుని చెప్పాడు అజీం. దానికి శ్రవంతి ఇరిటేషన్గా చూస్తూ, అవకాశం దొరికితే చాలు నెమ్మదిగా మీద చేతులు వేయడానికే చూస్తారు కాబోలు మగవాళ్ళు. నిజంగానే ఇద్దరి మధ్యలో ఎంతో రిలేషన్ ఉంది అనిపించడానికి తెగ ఆరాటపడుతూ ఏ చిన్న అవకాశాన్ని వదలకుండా బాగానే మేనేజ్ చేస్తున్నాడు అజీం అని విసుక్కుంటూ నెమ్మదిగా చేతులు విడిపించుకుంది శ్రవంతి. కమాన్ అజీం గారు, నేనేమీ తన మాటలు పట్టించుకోలేదు. అయినా చిన్నపిల్ల కదా, I can understand. మీరు కూడా ఈ విషయాన్ని ఇక్కడితో వదిలేయండి అంటూ టాపిక్ డైవర్ట్ చేయడానికి ట్రై చేసింది శ్రవంతి. ఇంతలో ఐస్ క్రీమ్ రావడంతో ఎలా అయినా తన మ్యాటర్ ఫైనలైజ్ చేసే వరకు అక్కడి నుండి వెళ్ళకూడదు అని నిర్ణయించుకున్న శ్రవంతి, అరే మన ఫేవరెట్ ఫ్లేవర్ బటర్ స్కాచ్ వచ్చేసింది అజీం గారు, ఇక అన్ని విషయాలు మర్చిపోయి ఐస్ క్రీమ్ రుచిని ఆస్వాదిద్దామా అని నవ్వుతూ ఐస్ క్రీమ్ కప్ అజీం ముందు పెట్టి కనుబొమ్మలు ఎగరేస్తూ అడిగింది శ్రవంతి. మళ్ళీ శ్రవంతి హుషారుగా మాట్లాడేసరికి ముందు జరిగిన విషయాన్ని తను పట్టించుకోలేదు అని కన్ఫర్మ్ అయిన అజీం ప్రశాంతంగా ఊపిరి పీల్చుకుని thank you Sravanthi అని ఐస్ క్రీమ్ చేతుల్లోకి తీసుకున్నాడు. హమ్మయ్యా, నెమ్మదిగా నార్మల్ పొజిషన్లోకి వచ్చాం అని ఐస్ క్రీమ్ తింటూ ఎలా విషయం మొదలు పెట్టాలా అని ఆలోచిస్తున్న శ్రవంతి, అజీం మనిద్దరం అసలు కలవడానికే కుదరడం లేదు కదా, నన్ను మిస్ అవుతున్నాను అనిపిస్తోందా అంటూ మళ్ళీ టాపిక్ రైజ్ చేసింది. మిస్ అవ్వటమా? మామూలుగా కాదు, ఒక రేంజ్లో మిస్ అవుతున్నాను శ్రవంతి. కానీ ఏం చేస్తాం, అవకాశం లేనప్పుడు మనమే సర్దుకుపోవాలి కదా అంటూ ఐస్ క్రీమ్ నోట్లో పెట్టుకుంటూ చాలా క్యాజువల్గా చెప్పాడు అజీం. నాకైతే మళ్ళీ మనం సరదాగా రోజూ కలిసి మాట్లాడుకుంటూ గతంలో మన మధ్య జరిగిన సరదా సన్నివేశాలన్నీ గుర్తుకు తెచ్చుకుంటే ఎంత బాగుంటుందో అనిపిస్తోంది, మీరేమంటారు అని ఒక క్వశ్చన్ వదిలేసి ఏమీ తెలియనట్లు ఓరకంట తన వైపు చూస్తూ ఐస్ క్రీమ్ తింటోంది శ్రవంతి. అసలు శ్రవంతికి ఏమైంది అన్న ఆలోచనలో ఉన్న అజీం మనసులో ఎన్నెన్నో ఆలోచనలు చెలరేగాయి. ఈరోజు ఇంత పాజిటివ్నెస్ నా మీద నమ్మలేకపోతున్నాను. నిజంగానే అల్లా ఈరోజు నా మీద విపరీతంగా దయతలిచేసినట్లున్నాడు. ఎలా అయినా శ్రవంతికి ఉన్న ఈ పాజిటివ్ థింకింగ్నే ఇంకా ఇంకా పెంచుకోవాలి. నా గురించి మాత్రమే ఆలోచించేలా చేసుకోవాలి. అంటే ఇకపై నేను శ్రవంతి గురించి ఎక్కువ సమయం కేటాయించాలన్నమాట అనుకున్నాడు అజీం మనసులో. సరేలేండి అజీం, మీకు ఇష్టం లేకపోతే వద్దు అని బుంగమూతి పెట్టింది శ్రవంతి. అసలు ఏ విషయం గురించి తను అలిగిందో కూడా అర్థం కాక అయోమయంలో పడిపోయాడు అజీం.
ఏమైంది శ్రవంతి, ఇప్పుడు నేనేమన్నానని అని అయోమయంగా అంటున్న అజీం వైపు చూసి, మనిద్దరం మునుపట్లా ఉండాలి, అప్పుడు గడిపిన మధురమైన క్షణాలను గుర్తుకు తెచ్చుకోవాలి అని నేనంటే మీకు ఇష్టం లేనట్లుగా ఫేస్ పెట్టారుగా, అందుకే ఇక విషయం గురించి వదిలేయండి అన్నాను అంది శ్రవంతి బుంగమూతి పెడుతూ. శ్రవంతిలో కనిపిస్తున్న ఈ కొత్త యాంగిల్కి ఏమనుకోవాలో అర్థం కాక తల బాదుకుంటున్నాడు అజీం. ఇదంతా కలో లేక నిజమో కూడా అర్థం కావడం లేదు తనకు. తన గురించి శ్రవంతి అంతలా ఆరాటపడడం తట్టుకోలేకపోతోంది అతడి చిట్టి గుండె. అదేం లేదు శ్రవంతి, నాకు కూడా నీతో ఎక్కువ సమయమే గడపాలని ఉంది. కానీ ముందుకులా కాలేజీలో ఎవరికీ తెలియకుండా దొంగతనంగా కలుసుకోవడాలు, చిలిపిగా మాట్లాడుకోవడాలు, ఇలా సరదాగా క్లాస్ బంక్ కొట్టి ఐస్ క్రీమ్ పార్లర్కి పార్కులకి వెళ్ళడాలు, ఇవన్నీ ఇవన్నీ కూడా నేను మిస్ అవుతున్నాను అన్న భావన చాలా ఉంది. బట్ ఏం చేయగలను చెప్పు అన్నాడు అజీం కాస్త ముభావంగా ఫేస్ పెట్టుకుని బాధపడుతున్నట్లుగా. అవునా, అయితే మనిద్దరికీ ఒకేలా అనిపిస్తోందనమాట. అలాంటప్పుడు ఒక పని చేద్దామా అంది శ్రవంతి హుషారుగా. తను కోరుకున్న సమయం వచ్చింది కాబట్టి ఆలస్యం చేయకూడదు అన్నట్లు కాస్త ముందుకు వచ్చి మెరిసే కళ్ళతో, ఏం చేద్దాం శ్రవంతి అమాయకంగా అడిగాడు అజీం. అజీం అడగడమే ఆలస్యం. వెంటనే నేను మళ్ళీ కాలేజీలో జాయిన్ అవ్వనా? అలా అయితే మీరు మిస్ అవుతున్న క్షణాలను ఎంజాయ్ చేయొచ్చు. నేను కూడా నా గత జ్ఞాపకాలను గుర్తుకు తెచ్చుకుని మీతో ఇంకా అంటే ఇంకా క్లోజ్ అయిపోవచ్చు. ఏమంటారు అంది ఉత్సాహం నిండిన మాటలతో. శ్రవంతి మాటలు వింటూనే పాపం శ్రవంతిలో ఎంత ఉల్లాసం పెరిగిందో అంత డీలా పడిపోయాడు అజీం. శ్రవంతి కాలేజీలో మళ్ళీ అడుగు పెడితే అమర్ ఊరుకుంటాడా? ఖచ్చితంగా ఊరుకోడు. శ్రవంతిని తన వైపు తిప్పుకోవడానికి నానా ప్రయత్నాలు చేస్తాడు. ఇప్పుడు వద్దంటే శ్రవంతి ఫీల్ అవుతుంది. జాయిన్ అయ్యేలా చేయాలంటే అమర్ ఏం చేస్తాడు అన్న టెన్షన్. రెండిటి మధ్య ఆలోచనలో పడిపోయాడు అజీం. అదండి ఈరోజు ఎపిసోడ్ విన్నారు కదా. మళ్ళీ రేపటి ఇంట్రెస్టింగ్ ఎపిసోడ్తో మీ ముందుంటాను. Until then keep smiling. Bye bye. మీ నివేదిత ఆదిత్య.